ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో వెలసిన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి నిత్య కైంకర్యాలలో అనేకమైనటువంటి పుష్పాలు, ఎన్నో పత్రులు వాడుతూ ఉంటారు. నిత్యము ఎన్నో మాలలు కట్టి స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఉదయం నుండి రాత్రి వరకు స్వామివారిని విశేషంగా అలంకరిస్తూ ఉంటారు. భక్తుల దర్శనార్థం, భక్తులకు కనువిందు చేయడానికి స్వామిని చక్కగా అలంకరిస్తారు. ఆ స్వామిని చూసి మనమందరం పరవశిస్తూ ఉంటాము. ఈ స్వామివారికి విశేషంగా సమర్పించేటటువంటి పుష్పాలు పత్రులలో ఒక ముఖ్యమైనటువంటి పత్రి కురువేరు. అది ఇక ఏ ఇతర దేవాలయాలలో కూడా ఎప్పుడు వాడరు. స్వామివారి కోసం మాత్రమే వాడతారు. స్వామి కైంకర్యం కోసం మాత్రమే ఉపయోగిస్తారు. ఈ కురువేరు సముద్రంలో ఉంటుంది. దానిని తీసుకొని వచ్చిన తరువాత చక్కగా దాన్ని శుభ్రపరిచి, దాని అడుగు భాగాన్ని కత్తిరించి మాలలు కట్టడానికి అనుకూలంగా తయారు చేస్తారు. తరువాత శ్రద్ధాభక్తులతో మాలలు కట్టి తర్వాత స్వామివారి సమర్పణ కోసం ఈ కురువేరును ఉపయోగిస్తారు. అత్యంత పరిమళభరితమైన ఈ కురువేరు స్వామికి ఎంతో ఇష్టం. అందువల్ల టీటీడీ వారు ఈ మాలలను స్వామివారికి సమర్పిస్తారు. ఈ కురువేరును సేకరించడం కూడా ఎప్పుడు చేస్తూ ఉంటారు. అటువంటి మాలలను స్వీకరించి స్వామి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు.